నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. డ్రగ్స్ సమాచారం మాకు, నగదు బహుమతి మీకు. ములుగు జిల్లా వాజేడు మండలం. గౌరవ ములుగు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు కృష్ణాపురం గ్రామంలో మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. యువత డ్రగ్స్కి నో చెప్పండి, జీవితం విలువైనది, వృధా చేసుకోకండి. త్వరలో జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడదాం. గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాల గురించి ఏదైనా సమాచారం ఉంటే సంప్రదించవలసిన number eight seven one two six seven zero one two zero. మీ యొక్క సమాచారం గోప్యంగా ఉంచబడును అని అన్నారు. అలాగే ఎస్పీ గారి సూచనల మేరకు కృష్ణాపురం గ్రామంలో పోస్టర్స్ ఆవిష్కరించడం జరిగింది. డ్రగ్స్ సమాచారం మాకు, నగదు బహుమతి మీకు అనే కాన్సెప్ట్ మీద ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో Peruru police station sub inspector Gurram Krishna Prasad, సిబ్బంది పాల్గొనడం జరిగింది. Reporting by S R seven T V News, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.